భారతదేశమా కాదా చెప్పు. ఎందుకు తీయాలి?
ఇది భారతదేశమే పక్కా, ఇది ఇది సిద్దిపేటనే పక్కా, ఇది బజ్వేలే పక్కా.
ఆ, ఎందుకు తీయాలి? మీ పేరేం పేరు? మీరు ఏం ఆఫీసర్? ఏం పేరు మీ పేరు?
ఏం కావాలి నీకు?
మీ మీ పేరు మీ పేరు చెప్పండి.
భారతదేశంకు దానికి ఎందుకు పోతున్నావు నువ్వు?
మీ పేరు చెప్పండి ఫస్ట్.
అరే నా పేరుతో నీకు ఎందుకంటే నువ్వు నువ్వు నాతో మాట్లాడుతుంది.
పేరుతో ఎందుకంటే నువ్వు ఓలు అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నా నాకు అర్థం కావాలి కదా.
మా మా పిల్లోడు ఇచ్చిండు కదా నీకు, ఎవరు ఇచ్చిండని ఇచ్చిండు చెప్పలే.
ఏం ఏమి నాకు తెలియదు, ఏం చెప్పలేదు. సార్తో మాట్లాడమని ఇచ్చిండు. ఏ సారో తెలియాలి కదా.
నువ్వే చెప్తలేవు, నీకు షాపే లేదు, నువ్వు షాప్ లేదు, నువ్వు బయట వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు?
బయట ఉండేది కదా నా షాప్ ఇది, నాదే షాప్ ఇది.
నీదానికైతే ఆయనది.
ఏంది నీకు నువ్వు మాట్లాడేది?
మా అన్ననే మా అన్ననే.
ఆయన నేను వేరే కాదా బాబు.
నువ్వు ఇప్పుడే కావాలంటే ఇప్పుడే చూస్తాను నేను కూడా.
ఇప్పుడే వస్తా, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే వస్తా, దాని గురించి కాదు. ఎందుకు తీయాలో చెప్పండి, కరెక్ట్ రీజన్ చెప్పండి, తీస్తాం. మీరు చెప్పేది ఉంటే కరెక్ట్ రీజన్ చెప్పండి, తీస్తాం.
అంజనేయులు,
లేకపోతే తీయం.
ఏ ఆంజనేయులు, ఆ ఇది షాపు అందరి ప్రాపర్టీ కనుక పెట్టడానికి లేదు, దర్శనం అంతే.
ఎందుకు తీస్తాం? షాపు షాప్ అని మాకు తెలుసు. షాప్ లో ఫోటో పెట్టుకోవడానికి, దేవుని ఫోటో పెట్టుకోవడానికి లేదా?
ఆ లేదు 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 లేదంటుంటే మళ్ళీ అంటే అరే పెట్టుకో, పెట్టుకుంటే ఒక ప్రాపర్టీ ఉంటది,
ఎందుకు లేదు? ఎందుకు ఎందుకు లేదు అంటున్నా. దేవుని ఫోటో పెట్టుకోవడానికి షాప్ లో నువ్వు నువ్వేమన్నా నువ్వు నువ్వు నువ్వేమన్నా రాజ్యాంగం చేసి ఈడ ఫోటో పెట్టొద్దని చేసావా?
అట్లా పెట్టడానికి లేదు.
నువ్వు రాజ్యాంగం ఇట్లా చేసావన్నా ఫోటో పెట్టొద్దని చేసావా అంటున్నా.
నేను అట్లా ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోవు? నీ- నీ- నీదేమైనా జాగీరా లేకపోతే ఈ భారతదేశం నీకు ఏమైనా రాసిచ్చిరా?
అరే మళ్ళా
మార్కెట్ నీకు రాసిచ్చిరా? ఎందుకు చేయదు? ఎందుకు ఎందుకు పర్మిషన్?
ఆంజనేయులు విన్నావా?
సార్.
ఉంటున్నావా? ఏమి ఏం చేస్తున్నావు?
ఏంది ఇనేదేముంది సార్? మీరు వచ్చి ఈడ ఎందుకు తీయాలో చెప్పుర్రి. ఇది ఇండియా, భారతదేశం, ఇది బరాబర్ పెట్టుకుంటాం దేవుని ఫోటో. నువ్వు వాళ్ళు వద్దాను నీకు ఎందుకు రీజన్ చెప్పు.
ఫోన్ అది నిఖిల్ కదా బాబు, అది మన స్టాల్ క్యాన్సల్ చేస్తాను నేను.
కరెక్ట్ క్యాన్సిల్ ఎందుకు చేస్తావు? ఎందుకు చేస్తాడట? ఎందుకు చేస్తాడు ఈయన? ఇక్కడికి.